ఎలా అంటే మన బఫెలోస్ మన దగ్గర డెలివరీ అయ్యి మళ్ళీ ఒక 2 టైమ్స్ సైకిల్ రిపీట్ అయ్యి మన దగ్గర పుట్టిన పిల్లలు మనకి మళ్ళీ పాలిస్తే your success in business. First తెచ్చిన లాట్లో 4 బఫెలోస్లో ఒకటి చనిపోయింది. అది ఎందుకు చనిపోయింది ఇప్పటికీ నాకు తెలియదు. ల్యాప్టాప్ బ్యాగ్లో డెలివరీ చేసేవాడిని నా బుల్లెట్ మీద.
ఓకే. ఇప్పుడు మన దగ్గర 75,000 కొనుగోలు చేశారు గేదె, ఒకసారి దాని గురించి చెప్పరా?
దా ఇది 70, ఇది 75, ఇది 60 75 పడింది.
ఇది 70. అచ్చా, ఇది 75? ఓకే.
ఇది ఇంకా ఇస్తుంది.
ఇంకా ఇస్తుందా? ఓకే
ఇది 3 4 3 months 4 months మొన్న చెక్ చేసే డాక్టర్ 3.5 months pregnant అన్నాడు.
ఓకే.
ఇది 3.5 లీటర్స్ ఇంకా ఇస్తుంది.
అది ఎక్కడ కొనుగోలు చేశారు?
ఇది ఆంధ్ర.
ఆంధ్రాలు తీసుకొచ్చారు.
ఇది ఇంకా ఇది అలమంద అని వైజాగ్ దగ్గర ఒక సంత అవుద్ది, అక్కడ తెచ్చాను.
అలమంద. ఓకే.
ఇది బైసన్, ఇది పెద్దది, ఆ ఏజ్ కూడా పెద్దదే.
ఓకే
ఇది 6.5 7 లీటర్స్ ఇస్తుంది పర్ టైం.
ఓకే. ఇప్పుడు ఇది కూడా పాలిస్తుందా కంటిన్యూస్గా?
ఇది మొన్న ఆపిచ్చేసాం. ఇది 5 months plus pregnant.
ఆపిచ్చేస్తారా? Okay. ఇప్పుడు మన దగ్గర ఎన్ని నెలలు పాలు పిండారు? ఇది 9 months పిండారు.
ఇదా ఇది 9 months పిండ. ఇది కూడా సేమ్ దీంతో పాటే ఆల్మోస్ట్ ఒక 10-15 డేస్ గ్యాప్లో ఈనింది.
ఓకే
ఇది మార్చ్ లాస్ట్ ఇయర్, నాకు డేట్ ఎందుకుంటే కరెక్ట్ ఉగాది రోజు ఈనింది.
ఓకే
ఇది అదే మార్చ్ ఎండింగ్లో ఈనింది.
ఓకే. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది కంటిన్యూస్గా?
ఇది 2.5 3 ఇస్తుంది.
అప్పటి నుంచి 5 ఇచ్చింది.
అప్పుడు 5 4.5 5 ఇచ్చింది Per time చెప్తున్నా.
Okay. Per time. Okay ఓకే.
ఇప్పుడు 2.5 2.
కంటిన్యూషన్గా ఇస్తూనే ఉంది. ఓకే.
ఇది కూడా నేను ఆంధ్ర నుంచి తెచ్చిన కవ్వే.
కవ్వా ఇది? ఓకే
ఇది మొన్న కాల్షియం కొంచెం డౌన్ అయింది, అది ఇప్పుడు సెట్ అయింది. ఇప్పుడు 4.5 5 ఇస్తుంది పర్ టైం.
ఓకే.
ఇది మనకి గిర్, ఇది కాంగ్రెస్ గిర్ మిక్స్, ఇదేమో గిర్, ఇది మేము నంది అంటాం.
గిర్ బ్రీడ్. ఓకే. గిర్. ఓకే.
దా నంది, నంది అని పెట్టుకున్నాం.
హైట్ కూడా చాలా హైట్ ఉంది.
ఇది నేను ఆంధ్ర నుంచి తెచ్చా.
ఆంధ్ర నుంచి తెచ్చారా?
ఇది నాకు అరౌండ్ 65,000 70 పడింది విత్ ట్రాన్స్పోర్ట్.
70.
ఇదే ఇక్కడ 1 lakh plus ఉంది. ఇది చాలామంది అడుగుతారు ఎలా అని.
అవును.
కాంటాక్ట్స్ అన్నీ మనకి తక్కువలో దొరుకుతూ ఉండదు.
ఓకే.
కాంటాక్ట్స్ ఒకటి మనం రీసెర్చ్ చేయాలి. రీసెర్చ్ చేసి ఎక్కడ ఏం తక్కువ పడుతుందో చూసుకోవాలి.
ఓకే. మెయిన్ రైతుల దగ్గరికి ఎలా అప్రోచ్ కావాలి వరుణ్?
అప్రోచ్ అంటే ఇప్పుడు నాకంటే మాకు మా మమ్మీ వాళ్ళు అటు సైడ్ ఉండటంతో మేము ఫోన్లు చేస్తాం తెలిసిన వాళ్ళకి ఒక 10-15 ఫోన్లు చేస్తూనే ఉంటాం, కనుక్కుంటాం.
ఓకే. ఓకే.
అది కొంచెం మనకి ఎలా అంటే అక్కడ కూడా మనకి ఇలా బ్రోకర్లు ఉంటారు మధ్యలో.
ఓకే.
ఆ బ్రోకర్లు ఉంటారు. ఆ బ్రోకర్లు మనకి వాళ్ళకి ఎంతో కమిషన్ ఎక్స్పెక్ట్ చేస్తారు పర్ యానిమల్. వాళ్ళకి ఇస్తే వాళ్ళే చూపిస్తూ ఉంటారు.
Okay.
So end of the day వాళ్ళు చూపించినా మన నాలెడ్జ్ మనకు ఉండాలి, మన రీసెర్చ్ మనం చేసుకోవాలి. అది ప్రాపర్గా ఉందా, దాని లైనింగ్, దాని నరం, పాల నరం అంటాం, అవి మంచిగా ఉన్నాయా లేదా చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఇప్పుడు ఉంది, ఇలా ఇక్కడ ఇది ఉందా, ఇది పాల నరం అంటాం. ఇది మంచి కనపడాలి.
ఓకే.
కింద మేము మళ్ళీ షేప్ అంటాం, అంటే దాని రొమ్ము సైజులు, దాని అడ్డర్ అంటాం.
ఓకే.
ఇవన్నీ మనం కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకోవాలి.
ఇవన్నీ చూసుకోవాలి. ఓకే. ఆవుల విషయానికి వస్తే ఏ బ్రీడ్ బెటర్ అంటారు మీరు ఇప్పుడు ఇక్కడ?
నేను ప్రజెంట్ వచ్చి నేను గిర్రు ఎక్కువ, నా దగ్గర గిర్రు ఉన్నాయి.
గిరు. ఓకే.
దేశీ మిక్స్ మీరు చూస్తే మనకి దేశీ మిక్స్, మన అన్ని దేశీ మిక్స్ ఉన్నాయి. సో నేను గిర్రు నాకైతే ప్రజెంట్ బాగానే ఉన్నాయి, కానీ తంతే తంతాయి అవి కొన్ని కొన్ని అన్నీ కాదు.
అంతయ్యా? పాలు పిండేటప్పుడు. ఓకే.
ఇప్పుడు ఇదైతే స్టార్టింగ్లో తన్నింది ఫస్ట్ 1 వీక్.
ఓకే. ఇది ఎంత milk ఇస్తుంది వరుణ్?
ఇది నాకు వచ్చిన కొత్తలో 7.5 8 ప్లస్ ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు 3.5 4 వచ్చింది. ఇది 4 మంత్స్ ప్లస్ ప్రెగ్నెంట్ ఉంది.
4 దూడలు ఉన్నాయా దీనికి?
లేదు, ఇది లేదు, నేను అక్కడ ఉన్నప్పుడే కొన్నాను.
మన దగ్గరికి వచ్చినాక ఫస్ట్ టైం ఇది డెలివరీ అయిందా? కొన్నారు. ఓకే.
చూపించిన వర్కర్ ఊరెళ్ళాడు.
ఓకే.
ఊరెళ్ళే ముందు 7 వేయించాడు. ఆడు చెప్పాడు సేట్జీ అదే ఇది ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అని. కానీ అన్ఫార్చునేట్లీ ఏమో నేను బయట ఊరెళ్ళా వేరే పని మీద. సమ్ డాక్టర్ వచ్చేటప్పుడు ఇది ఏదో ఇంజెక్షన్ సంథింగ్ ఏదో అయ్యింది, దానివల్ల అబార్షన్ అయింది.
ఓకే.
అది చెప్తున్నా, ఇలాంటివి కూడా అవుతాయి. మనం దగ్గర నుండి చూసుకోవాలి. మనం సపోజ్ మనం ఇప్పుడు నేను కావాలి, నేను వేరే పర్చేస్ మీద వెళ్ళా. ఆ పర్చేస్ మీద వెళ్ళినప్పుడు డాక్టర్ వచ్చాడు, వీళ్ళు కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఉంటుంది. మనం అది కూడా ప్రాపర్ మనకి ఏది ప్రెగ్నెంట్ ఏది ప్రెగ్నెంట్ కాదో చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న వాటికి కొన్ని ఇంజెక్షన్స్ ఇవ్వకూడదు.
ఓకే.
క్లియర్గా ఉంటాయి, ప్రతి మెడిసిన్ మీద ఉంటాయి. ఇది I mean pregnancy safe, non pregnancy safe అని. ఇప్పుడు ప్రెగ్నెంట్ వాటికి నాన్ ప్రెగ్నెన్సీ సేఫ్ ఇంజెక్షన్స్ ఇస్తే వాటి ప్రెగ్నెంట్ అయితే వాటిని దూడ లైక్ లోపల ఏది ఉన్నా 5 months 6 months abortion అయిపోతాయి. నాకు పర్సనల్గా అయ్యింది, అంటే నా మిస్టేక్ అని కాదే, మిస్టేక్ ఎన్న అవుతుంటే అయ్యింది, లాస్ నాకే. బట్ గాడ్ గ్రేస్ మళ్ళీ ఇది ప్రెగ్నెంట్ అయ్యింది. విత్ ఇన్ 2 మంత్స్కే మళ్ళీ కట్టించేసాం మనం.
పట్టించేసు. ఓకే. ఇంత ఖర్చు పెడుతున్నారు కదా ఇప్పుడు డైరీ మీద, ఏమన్నా మిగులుతుందా మీకు నెలకు వచ్చేసరికి?
ఫ్రాంక్గా చెప్పాలి, మిగలడం లాంటిది ఏం లేదు. అలా మిగలడం లైక్ ఫస్ట్ నేను దీనికి 5 years cycle పెట్టుకున్నా. ఎలా అంటే మన బఫెలోస్ మన దగ్గర డెలివరీ అయ్యి మళ్ళీ ఒక 2 టైమ్స్ సైకిల్ రిపీట్ అయ్యి మన దగ్గర పుట్టిన పిల్లలు మనకి మళ్ళీ పాలిస్తే your success in business.
Okay.
పిల్లలు ఉన్నాయి కదా చనిపోతున్నాయి, మెయిన్ దూడలు కాపాడుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తే కూడా దూడలు ఉంటానే ఉంటాయి నా దగ్గర, దూడలు కాపాడుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఉంది ఇది, దీని పేరు దుర్గా, వీళ్ళ మమ్మీ లక్ష్మి.
అవును.
అది స్టార్టింగ్ నేను డైరీ పెట్టిన కొత్తలో నా దగ్గర చనిపోయింది. చూడు కాల్షియం డిఫెక్ట్ వచ్చింది, అది నాకు డాక్టర్ కొంచెం లేట్ అయ్యి రావటం దానివల్ల చనిపోయింది. ఇది దానికి పుట్టింది.
ఓకే.
దీనికి ఇది మొన్న దీనికి 7 ఎక్కించాము, 2 months అయింది.
2 months.
So ఇలా మన దగ్గర ఉన్న పెంచుకుంటూ ఉంటే మనకు అదే సెట్ అవుతుంది.
దూడల్ని పెంచుకుంటేనే. ఓకే.
ఇప్పుడు దూడలు ఉన్నాయి కదా, మనం దాన్ని మెయిన్ కేర్ చేసుకోవాలి. డీవార్మింగ్ అంటే ఎవ్రీ పుట్టిన 15 days లోపల ఒక ట్యాబ్లెట్ ఉంటుంది వాటికి డీవార్మింగ్ది, అదే వేయాలి. అది వేసిన తర్వాత మళ్ళీ ఒక వితిన్ ఒక 21 days to 1 month ఒక ట్యాబ్లెట్స్ ఉంటాయి. డాక్టర్ని పిలిస్తే వాళ్ళు చెప్తారు ఈ డీవార్మింగ్ ట్యాబ్లెట్స్, అవి వేసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఇంకోటి దూడకు కూడా పాలు ఎక్కువ పట్టించిన ప్రాబ్లమే అయితే, పాలు ఎక్కువ మోషన్స్, మనకెలా మోషన్స్ వాటికి కూడా మోషన్స్ అవుతాయి. ఆ మోషన్స్ అప్పుడు ఏ ట్యాబ్లెట్ వేయాలి ఏంటి అని అవి కూడా వాటికి కూడా ఉంటాయి చిన్న చిన్న మెడిసిన్.
ఓకే.
ఇప్పుడు పెద్దవాడికి 10 ml ఇస్తాం, వాటికి 0.5 ml 1 ml అంటే ఇంజెక్షన్స్ ఇస్తాం అంతే. వీటికి కూడా సేమ్ మనలాగా జ్వరం వస్తే ఇంజెక్షన్స్, మోషన్స్ అయితే ట్యాబ్లెట్లు, మనకి డివార్మింగ్కి ట్యాబ్లెట్లు. డివార్మింగ్ మస్ట్ అండ్ should నేను చెప్పేది.
ఓకే.
పెద్ద అయితే 3 months to 6 months compulsory cycle పెట్టుకోండి. ఎందుకంటే డివార్మింగ్ వల్ల లోపల మనకి ఏమున్నా వాళ్ళు స్క్రాప్ చెత్త లాంటివి ఉన్న బయటకు వచ్చేస్తే దానివల్ల ఏంటంటే వాటికి మనకి దానికి రీసైకిల్ సిస్టమ్ బాగుంటుంది.
ఓకే. యాక్చువల్ నిన్న ఒక అతను ఫోన్ చేశాడు, dairyfarm స్టార్ట్ చేద్దామని. నాకు ఫోన్ చేసి, అన్న ఇప్పుడు ఒక 10 గేదెలు వేస్తే ఏమంటే మనకి ప్రాఫిట్ స్టార్ట్ అవుతుందా అని చెప్పి అన్నాడు. దాని మీద మీరేమంటారు?
లేదు లేదు లేదు, ఇమీడియట్గా ప్రాఫిట్, ఈజీ ఎర్నింగ్ ఏది ప్రజెంట్ జనరేషన్లో అయితే లేదు. ఈజీ మనీ వస్తుందంటే then that is something wrong అంతే నేను అనేది.
ఓకే.
అది ఈజీగా ఏది రాదు బ్రదర్, అన్నీ కష్టపడితేనే వస్తుంది. ఇది కూడా నేను ఇప్పుడు నాకేం ప్రాఫిట్ అని వస్తుంది లేదు, మెయింటెనెన్స్ అక్కడిక్కడికి వెళ్తుంది, నాకు లాస్ అవుతాయి ఒక్కొక్కసారి. మనం ఇప్పుడు సపోజ్ milk ప్రొడక్షన్ తగ్గింది అనుకోండి, నాకు లాస్, నాకు ఆ ప్రొడక్షన్ నాకు ఏమంటారు మెయింటెనెన్స్ కాస్ట్ మీద పడుతుంది.
ఓకే.
సో ఇవన్నీ మనకి అవుతూ ఉంటాయి, ఇవన్నీ చాలా ఉంటాయి హెడల్స్. అవన్నీ మనం చాలామంది బయట చూసేట వాళ్ళకి ఏముంది, ఆ ఈడికేంద్ర ఇన్ని బఫెలోస్ ఉన్నాయి ఇన్ని ఉన్నాయి అనుకుంటారు, కానీ ప్రాక్టికల్గా గ్రౌండ్ వర్క్ చేసేటోళ్ళకి డిఫరెంట్.
తెలుస్తుంది. ఓకే, మీ ఇప్పటిదాకా పెట్టినప్పుడు ఏమైనా నష్టాలు వచ్చినాయా?
ఫస్ట్ తెచ్చిన లాట్లో 4 బఫెలోస్లో ఒకటి చనిపోయింది. అది ఎందుకు చనిపోయింది ఇప్పటికీ నాకు తెలియదు. ఆ డాక్టర్ అడిగిన డాక్టర్ అప్పటిదానికి 20,000+ ఖర్చు పెట్టారు, మెడిసిన్స్ అని గ్లూకోజ్ అని. బట్ అది హార్డ్, అది నాకు ఆల్మోస్ట్ డెలివరీ అయిన 20-25 డేస్లోనే 7+ లీటర్ milk ఇచ్చింది. అది చనిపోయింది.
ఓకే.
ఆ చనిపోయిన తర్వాత మా డాడీ చిన్నప్పటి నుంచి ఒకటే ఆ తోటలో ఒక ఆవును పెంచుకున్నారు. అది నా దగ్గరకు వచ్చే కాల్షియం కొంచెం డౌన్ అయింది, మాకు అప్పుడు అవేర్నెస్ లేదంత. సో డాక్టర్ని పిలిచే లోపల కాల్షియం డౌన్ అయిపోయి ఎంత ట్రై చేసాం కానీ అది చనిపోయింది.
ఓకే.
సో చనిపోవడం అనే అవుతూ ఉంటాయి. నేను అవ్వవు, నాదే తోపు, నా దగ్గర 100% ఉన్నాయి అనేసి అన్నాను.
ఓకే.
ఆ అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, కానీ మనం అప్స్ అండ్ డౌన్స్ అయినప్పుడు మనం దాన్ని తట్టుకొని వాటికి నెక్స్ట్ ఏంటి స్టెప్ ఏంటని ఆలోచించాలి. ఇప్పుడు మన దగ్గర సపోజ్ చనిపోయింది అనుకోండి buffalo, ఎందుకు చనిపోయింది, దానివల్ల ఏంటి రీజన్, దానికి ఒక రీసెర్చ్ చేయండి. సపోజ్ మెడిసిన్ వలన, లేకపోతే మన కాల్షియం డిఫెక్ట్ వలన, లేకపోతే మన హెల్త్ ఇష్యూసా, అవి మనం రీసెర్చ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఫ్యూచర్లో జరగకుండా మనం కాపాడుకోవాలి అంతే. ఏది మనం 100% అని మళ్ళీ మన లైఫ్కి మన గ్యారంటీ లేదు, వీటికి కూడా మనం ఇవ్వము, కానీ మనం ఎండ్ ఆఫ్ the మన చేతిలో ఉన్న వరకు కాపాడుకోవాలని అంట అంతే.
ఓకే, దూడల గురించి ఒకసారి చెప్పరా వరుణ్? దూడలు ఎన్ని ఉన్నాయి, ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు?
దూడలు వచ్చి ఇది మన దగ్గర పుట్టి పెరిగిందే, ఇది మన దగ్గర పుట్టి పెరిగిందే, ఇది ఇంకొక 1.5 ఇయర్ పడుతుంది.
ఓకే.
దీనికి మొన్ననే క్రాసింగ్ చేయొచ్చు, 2 years plus అయింది.
ప్లస్ అయింది. ఓకే.
ఇలా ఉన్నాయి కొన్ని అటు సైడ్ పెట్టాం.
అన్ని ఫీమేల్స్, మేల్స్ ఏమైనా తీస్తారా? ఫీమేల్స్ ఉంచుకుంటారా?
ఫీమేల్స్ మేము ఉంచేసుకుంటాం, మేల్స్ కూడా మంచిగా ఉంచేస్తాం. కొన్ని ఇంకోటి నా దగ్గర దూడలు చనిపోతూ ఉంటాయి.
ఉంచేస్తారా? చనిపోతుంది. ఓకే.
ఎలా అంటే కొంచెం ఇప్పుడు సపోజ్ ట్రావెలింగ్లు రావచ్చు, క్లైమేటికల్ కండిషన్ వింటర్లో వచ్చేప్పుడు చలికి తట్టుకోలేక చనిపోతూ ఉంటాయి.
ఓకే. అవును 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 అవును.
సో చనిపోతాయి, నేను చనిపోవు అని ఉంటాయి అన్నాను, కానీ we'll try our best to keep them అంతే.
okay. ఓకే. ఇప్పుడు ఇవన్నీ ఫీమేల్స్ ఏ ఉన్నాయి మన దగ్గర? ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు, మేల్స్ రెండు ఉన్నాయా?
ఫీమేల్స్ మేల్స్ ఉన్నాయి, నేను మేల్స్, ఇది నా మేలే, ఇది ఫీమేల్, ఇది ఫీమేల్, ఇది మేల్, ఇది మేల్, ఇది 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 మేలు, ఇది మేల్, ఇది ఫీమేల్.
ఓకే. ఓకే. ఫీమేల్. అచ్చా అచ్చా. ఓకే. అచ్చా అచ్చా. ఓకే. ఓకే.
అలా నాకు మేల్ అని ఉండదు.
అన్నీ కూడా రెండు అన్నీ కూడా మీరు పెంచుకుంటున్నారు.
అన్నీ పెంచడం అది మనకి ఎంతవరకు వస్తుందో అంతవరకు చూసుకోవాలి అంతే.
ఓకే.
మెయింటెనెన్స్ అయితే పడతాయి, కానీ మనం దాని మెయింటెనెన్స్ పడకుండా నెక్స్ట్ ఆల్టర్నేట్ దానికి కాస్ట్ కటింగ్ ఎక్కడ ఏం చేయాలనేది మనం ప్రాక్టికల్గా క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
ఓకే.
అదొక్కటే సజెషన్ నేను ఇచ్చేది. నా టచ్ వుడ్ నా కస్టమర్స్ నాకు ఇప్పటిదాకైతే ఎలాంటి ఇష్యూస్ లేవు, they are very happy. ఎందుకంటే ఫస్ట్ నేను మీకే ఎగ్జామ్ మీరే చూడొచ్చు, 4 బఫెలో నుంచి 40+ అంటే మనకి నీ ఫస్ట్ ల్యాప్టాప్ బ్యాగ్లో డెలివరీ చేసేవాడిని నా బుల్లెట్ మీద.
ఓకే.
ఇప్పుడు మనకి ఇప్పుడు ఇద్దరు డెలివరీ బాయ్స్, మార్నింగ్ ఒక డెలివరీ, ఈవినింగ్ ఒక డెలివరీ. వాళ్ళకి వచ్చి మనకి సపరేట్ ఈవీ వెహికల్స్ తీసేసుకున్నాను. ఇంకోటి ఈవీ వెహికల్స్ కూడా I suggest them for deliveries, ఎందుకంటే పెట్రోల్ ఉంటుంది.
okay. Okay. Okay.
సో పెట్రోల్ అరౌండ్ మనకు 110, 108, 109 సంథింగ్, ఇప్పుడు 109 ఎంతో రేట్ ఉంది.
అవును. అవును. అవును.
పర్ లీటర్ 109 ఖర్చు పెట్టే బదులు అదే మంత్లీ 3,000 4,000 ఈవీకి ఈఎంఐ కట్టుకుంటే మనకి ఈవీ బెటర్ కదా. కరెంట్ బిల్ కూడా నాకు మహా అయితే దానికి అప్రాక్సిమేట్ 300 పర్ మంత్ వస్తుంది.
ఓకే. ఓకే.
నాకు అదేం ఎక్కువ లేదు. నేను ఇప్పుడు నేను చదువుకున్నా కాబట్టి నాకు ఎలా ఉందంటే ఇలా ఆలోచిస్తాను, అరే ఎక్కడ కాస్ట్ కటింగ్ చేయొచ్చు. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఉంది, ఈవీ వల్ల ఏంటంటే మనకి పవర్ మనకి మెయిన్ కన్జ్యూమ్ చేయొచ్చు. మనీ అరౌండ్ నాకు పెట్రోల్ బండి ఉన్నప్పుడు నాకు అరౌండ్ మంత్లీ 4,000 to 5,000 అయ్యేది పెట్రోల్. ఇప్పుడు నాకు ఈవీ కావడం నాకు ఈఎంఐ వచ్చి 3,500 పర్ మంత్ కడుతున్నాం.
ఓకే.
సో నాకు అరౌండ్ 1,500 సేవ్ అయినట్టే. సో ఈ వెహికల్ కూడా నా దగ్గరే ఉంటుంది అది.
ఓకే.